ఇరవై నాలుగవ రోజున ప్రవేశించాం. ఈ అధ్యాయంలో ప్రధానంగా కార్తీక మాసంలో ద్వాదశి వ్రతాన్ని గురించి ప్రత్యేకంగా అత్రి మహర్షి వివరిస్తున్నాడు. ఈ కార్తీక మాసంలో ఏకాదశి ఉపవాసం ఉండటం, ద్వాదశి పారణ చేయటం అంటే పన్నెండు నెలలలో ఇరవై నాలుగు ఏకాదశులు వచ్చినప్పటికీ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏకాదశి చాలా విశేషమైనటువంటిది. ఇది చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నవాళ్ళని గురించి చెప్పటం మొదలు పెడుతున్నారు. నిజానికి మహాభాగవతులైన వాళ్లే ఇలాంటి వ్రతాన్ని చేయగలుగుతారు. ఏకాదశి గొప్పదైతే ఆ ఏకాదశి కంటే కోటి రెట్లు గొప్పది ద్వాదశి పారణ. ద్వాదశి పారణ అంటే ద్వాదశి గడియలు ఉండగా ప్రసాదాన్ని కానీ భోజనాన్ని కానీ స్వీకరించటానికి ద్వాదశి పారణ అని పేరు. ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం ఎంత ముఖ్యమో ద్వాదశి గడియలలో పారణ చేయటం అంత ముఖ్యం. మనం ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండి ఎన్ని పూజలు చేసినా ద్వాదశి గడియలు వెళ్లకుండా మనం పారణ చెయ్యకపోతే ఫలితం లేదు అని చెప్తున్నారు. ఇలా ద్వాదశి గడియలలో పారణ చేసి గొప్పవాడైన వాడు ఎవరున్నారు అని ప్రశ్న వేస్తే అందుకు ఉదాహరణగా అంబరీషుడి కథ చెప్తున్నారు. మనకి అంబరీషుడు అనగానే భాగవతమే గుర్తుకొస్తుంది. భాగవతంలో పరమ భాగవతులలో ఒకడుగా అంబరీషుడు కథ మనకి వినిపిస్తుంది. అయితే భాగవతంలో ఉన్న కథకి ఈ కార్తీక మహాత్మ్యంలో ఉన్నటువంటి కథకి కొంచెం తేడా ఉంది. కానీ ఆ మహారాజు గారే కథ ప్రధానంగా అదే నడిచింది. ఈ విష్ణువల్లభ అయినటువంటి ద్వాదశి రోజున చేసినటువంటి మంచి పని కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పారు కనుక ఆ కోటి రెట్ల ఫలితం కోసంగా మనం ఓ చిన్న పనో పెద్ద పనో చెయ్యాలి మనకు చేతనైనటువంటిది. అంబరీషుడు అనేటటువంటి రాజు కార్తీక మాసంలో చేసిన వ్రతం ఏమిటి అంటే అందరూ ఏకాదశి వ్రతం అని తడుముకోకుండా చెప్పేస్తారు. కానీ ఆయన చేసింది ద్వాదశి. దధార ద్వాదశి వ్రతం, ద్వాదశి వ్రతాన్ని చేశాడు. ఎప్పుడు చేశాడు? కార్తీక మాసంలోనే చేశాడు. ఆ కార్తీక మాసంలో ఆయన మహారాజు, చక్రవర్తి, సార్వభౌముడు, ఏడు ద్వీపాలకి అధిపతి అయినటువంటి వాడు, అనురూప అయినటువంటి భార్యతో కలిసి చక్కగా స్వామిని అర్చిస్తూ, స్వామి నామజపం చేస్తూ, సమర్థులైనటువంటి మంత్రులకి రాజ్యభారాన్ని అప్పగించి పరమాత్మనే శరణు వేడుతూ వ్రతం చేస్తున్నాడు. ఏకాదశి రోజు ఉపవాసం పూర్తయింది. ఎప్పుడైతే ఏకాదశి రోజున ఉపవాసం పూర్తి అయిందో మరునాడు ద్వాదశి పారణకి సిద్ధమవుతున్నారు. ఆ సమయంలో అనుకోకుండా దూర్వాస మహర్షి వచ్చాడండి. దుర్వాసుడు అంటే అందరికీ భయమే. కలలో దుర్వాసుడిని తలుచుకున్నా భయమే. ఎందుకంటే శాపం పెట్టకుండా ఉండడు. ఆయన అందరికీ శాపాలు పెట్టేటటువంటి వాడు. అలాంటి దుర్వాసుడు వస్తే ఈయన ఎదురుకుండా వెళ్ళాడు, చక్కగా పూజించాడు, మంచి మాటలతో సత్కరించాడు. అయ్యా, ఇవాళ ద్వాదశి పారణ జరగబోతున్నది, మీరు కూడా ద్వాదశి పారణలో పాల్గొని నన్ను ధన్యుణ్ణి చేయండి అని ప్రార్థించాడు. ఇదిగో పక్కనే ఉన్నటువంటి యమునా నదిలోకి వెళ్ళి నేను స్నానం చేసి వస్తాను అని చెప్పాడు. ఆయన శిష్యులతో సహా యమునా నదిలోకి వెళ్ళి మునిగి కూర్చున్నాడు. ఎంతకీ రావటం లేదు. ద్వాదశి గడియలు వెళ్ళిపోబోతున్నాయి. ఎప్పుడైతే ద్వాదశి గడియలు వెళ్ళిపోతాయో ఏకాదశి వ్రతం ఫలితం దక్కదు. అలా అని ద్వాదశి గడియలు వెళ్ళేలోపు తానేమైనా భుజించాలి అంటే భుజించటానికి వీల్లేదు. మనం ఇంటికి ఎవరినైనా అతిథిని పిలిచి అతిథి రాకుండా మనం గనక భోజనం చేసినట్లయితే మనము చాలా నీచమైనటువంటి జన్మలో అమేధ్యంలో మనం క్రిమి కీటకాలుగా పుట్టడం జరుగుతుంది. జరిగి అశుద్ధాన్ని భక్షించేటటువంటి పురుగులుగా మనం పుడతాం కనుక ఆ ధర్మం తెలిసినవాడు అంబరీషుడు. అంబరీషుడికి పెద్ద ధర్మ సంకటం ఏర్పడింది. ఇప్పుడు నేను పారణ చేస్తానా? దుర్వాసుడు తప్పకుండా చెప్పిస్తాడు. పారణ చెయ్యనా అటువంటి నీచమైన జన్మ వస్తుంది. ఇటు ద్వాదశిని విడవకూడదు, అటు అతిథిని అవమానపరచకూడదు. ఏం చెయ్యాలి? ఈ విప్రశాపం అగ్ని కంటే భయంకరమైనది. అయినా సరే నేను భరిస్తాను ఆ శాపాన్ని. ఈ ద్వాదశి పరిత్యాగం చేయలేకుండా ఉన్నాను అని అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులను అడిగాడు. అడగటం తేలిక, చెప్పటం కష్టం. ఇంకా ఏదైనా మంచో చెడో ఒకళ్ళు చెబితే దాని వలన మంచి జరిగినా ఆ మంచి చెప్పిన వాడికి వెళుతుంది, చెడు జరిగినా చెప్పిన వాడే అనుభవించాలి. అందుకనే వెనకటి వాళ్ళు ఒక పెద్దవాడిని పెట్టుకుని ఏదైనా సరే ఆ పెద్దవాడి సలహా మేరకు వెళ్ళేవాళ్ళు కానీ వీళ్ళు స్వతంత్రించి ఆలోచన చేసేటటువంటి వాళ్ళు కాదు. అందులో రాజు ధర్మాత్ముడైనటువంటి వాడు, మహాభక్తుడైనటువంటి వాడు, సాత్విక గుణ సంపన్నుడైనటువంటి అంబరీషుడు ఇలాంటి పరిస్థితిలో ఏం చెయ్యాలి అనేటటువంటి ధర్మ సంకటం కలిగి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ అడిగాడు. అయ్యా, ఇప్పుడు నేనేం చేయాలి? అతిక్రమ్యన భుంజీత గృహమేధి అతిథిం విజం.
అందులో స్వయంగా ఆహ్వానించి అతిథి అభ్యాగతులు అంటుంటారు. అతిథులు అంటే ఏదో వచ్చిన వాళ్ళు ఆ రోజు మాత్రమే ఉండి వెళ్ళే వాళ్ళని అతిథి అనాలి. అనుకోకుండా వచ్చిన వాడిని అభ్యాగతి అనాలి. ఈయన అభ్యాగతుడుగా వచ్చాడు. వచ్చిన వాడిని స్వయంగా పిలిచాడు. ఈ పిలిచినటువంటి అతిథి రాకుండా భోజనం చేయటం అనేది చాలా దోషం కనుక అడుగుతున్నాడు. అతిథికి మనం అన్నం పెట్టకుండా తింటే, బ్రాహ్మణులు శాపం పెడితే మనకు వచ్చేటటువంటి నష్టం ఏమిటి? ఆయుశ్రీశ్చ యశోధర్మ శ్రేయోన్యత్ మనసి స్థితం. ఆయుర్దాయం నశించిపోతుంది, సంపద నశించిపోతుంది, కీర్తి నశించిపోతుంది, ధర్మం నశించిపోతుంది. మన మనస్సులో ఏ కోరికలుంటే ఆ కోరికలు కూడా నెరవేరకుండా వెళతాయి. దూర్వాసుడు పూర్వం ఇంద్రుణ్ణి శపించినప్పుడు లక్ష్మీదేవి కాస్త మరి మాయమైపోయింది. అలాగే అపకీర్తి పాలైన రాజులు ఎంతమందో ఉన్నారు. మరి నేనేం చెయ్యాలి? ఈ ధర్మ సంకటం నుండి నాకు అధర్మం తగలకుండా నేనేం చెయ్యాలో నిర్దేశించమని ఆ బ్రాహ్మణులందరినీ కూడా ఆయన కోరుకున్నాడు. కోరుకుంటే వాళ్ళందరూ ఒకరితో ఒకరు ఆలోచన చేయటం మొదలు పెడుతున్నారు. ఏం చెప్పాలి ఆయనకి? తినమని చెప్తామా, ఆయన వచ్చి శాపం పెడతాడు, వంశాలు తగలబడతాయి. తినవద్దని చెబుతామా, అతిథిని అవమానించినటువంటి పాపం మనకు కూడా చుట్టుకుంటుంది. అందుకని చాలా బాగా ఆలోచించారు వాళ్ళు. ఆలోచించి అనర్థ సర్వదైవాత్ర, ఎటు చూసినా అనర్థమే. మనకు తెలుగులో సామెత ఉంది, ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అని. ముందుకు అడుగేస్తే నూతిలో పడిపోతాడు, వెనక్కి అడుగేస్తేనేమో పెద్ద గోతిలో పడిపోతాడు. ఎటుపడ్డా ప్రమాదమే. అలాంటి సంకట స్థితిలో ఉన్నాడు. పారణ చెయ్యమని చెప్పటానికి కూడా వీళ్ళకి ధైర్యం చాలటం లేదు. ఆలోచిస్తున్నారు. ఆలోచించి మనం ఒక్కొక్కప్పుడు చెప్పలేనప్పుడు మనం పక్కకి తప్పుకోవాలి. చెప్పగలిగితేనే ఉండాలి. ధర్మం తెలిసి చెప్పకపోతే చెప్పని వాడికి హాని జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు ధర్మం చెప్పడానికి వాళ్ళకు కూడా సంకటావస్థ ఏర్పడింది. ఇటువంటి సంకటావస్థలో మరి నిర్ణయం రాజునే తీసుకోమని వాళ్ళు చెప్పారయ్యా, మేము చెప్పలేకుండా ఉన్నాం, నీవే స్వబుద్ధితో ఆలోచించి నిర్ణయం తీసుకోమని ఆ అంబరీష మహారాజు గారికి అక్కడ ఉన్నటువంటి విప్రులందరూ చెబితే ఆ మహారాజు గారు ఏ నిర్ణయం తీసుకుంటారో రేపటి అధ్యాయంలో మనం తెలుసుకుందాం.